సభ చాలా ఉత్సాహంగా వందల ఎత్తు మహిళలైతేనేమి, కార్యకర్తలు, మగవారు అందరూ, కాలనీ వాసులంతా కూడా కౌన్సిలర్లంతా తరలి తరలి వస్తున్నారు.
ఒక్కసారి మీరు కూడా గమనించాలని చెప్పి ఈరోజు ఎన్నికల సందర్భంగా
ఇంత ఎండ ఉన్నప్పటికీ సమన్వయం పాటిస్తూ సభను జయప్రదం చేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంటే మొన్న బేతంచెర్ల సభ అయితేనేమి, క్యాబినెట్ సభలు అయితేనేమి అశేష ప్రజానిక స్పందనతో రేపు మే 13వ తారీఖున బంపర్ మెజార్టీ, హ్యాట్రిక్ మెజార్టీతో 50 నుంచి 60 వేల పైచిలుకు మెజార్టీతో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని గెలిపించడానికి డోన్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
చాలా కీలకమైన ఎన్నికలు. మనం వేసే ఓటు బట్టి దాదాపు 5 సంవత్సరాల పాటు మన జీవితము, జీవన విధానము ఎవరైతే గెలుస్తారో వాళ్ళ చేతుల్లో పెట్టబోతాం. ఈరోజు గమనించినట్లయితే ప్రధానంగా రెండు రాజకీయ పార్టీలు బరిలో ఉన్నాయి.
ఎక్కడ కూడా మొక్కబోని విశ్వాసంతో కార్యకర్తలంతా కూడా మే 13వ తారీఖు సంధించబోతున్నారు. అందరినీ కూడా ఈ సభముఖంగా కార్యకర్తలు ఎక్కువ ఓట్ బ్యాంకు చేకూర్చడానికి, ఓట్ బ్యాంక్ ఎక్కువ వచ్చినాక మన రాజారెడ్డి అన్నకు ఎక్కువ ఓట్లు మెజార్టీ వచ్చే అవకాశం కనుక పల్లెల్లో కానీ, పట్టణాల్లో కానీ, గ్రామాల్లో కానీ నాయకులంతా కూడా సమన్వయం పాటించి పోలింగ్ స్టేషన్లలో దగ్గరుండి పోలింగ్ చేయించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒకటి వైసీపీ అయితే మరొకటి కూటమి. కూటమిలో భాగంగా బీజేపీ, టీడీపీ, జనసేన. బీజేపీ ప్రతినిధి సాక్షాత్ ప్రధానమంత్రి, టీడీపీ ప్రతినిధి చంద్రబాబు నాయుడు, జనసేన ప్రతినిధి పవన్ కళ్యాణ్.
అదేవిధంగా మంత్రివర్యులు ఎప్పటికప్పుడు చెప్తున్నట్టు ఏదైతే అభివృద్ధిలో భాగంగా చేసినటువంటి భవనము, ఇప్పుడు శాంక్షన్లో ఉన్నటువంటి హార్టికల్చర్, సిరికల్చరు, అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాలకు సంబంధించిన భవనాలు అయితేనేమి, రానున్న రోడ్లు, పల్లె పల్లెలు, గ్రామ గ్రామాలలో కూడా క్లీన్ అండ్ గ్రీన్ గా డ్రైనేజ్ వ్యవస్థను కానీ, డోన్ మున్సిపాలిటీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని కానీ తీసుకొని డోన్ను మరింత అభివృద్ధి పరుస్తూ మోడల్ నియోజకవర్గంగా ఇప్పుడే రాష్ట్రంలోనే అదేవిధంగా దేశంలోనే పేరుగాంచినటువంటి డోన్ నియోజకవర్గాన్ని మును ముందు రోజుల్లో ప్రపంచ స్థాయిలో డోన్కు ఒక గూగుల్ మ్యాప్లో ప్రపంచ స్థాయిలో ఒక పేరు ఉండే విధంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి వారి తనయులు ఆధ్వర్యంలో ఈ విజయ అనంతరం బాధ్యతలు బుగ్గన అర్జున్ అమర్నాథ్ గారు చేపట్టి ఎక్కడైనా చిన్న లోపాలు ఉన్నటువంటి వాటిని కానీ, గ్రామాల్లో కానీ, వార్డులలో కానీ ఉన్నటువంటి ప్రతి చిన్న సమస్యను కూడా తను చేతికి తీసుకొని ఈ రోజు ఇప్పటికే అర్జున్ అమర్నాథ్ గారు గ్రామ గ్రామాన వార్డు వార్డున తిరుగుతూ సమస్యలన్నింటినీ కూడా నోట్ చేసుకొని తన వింగ్ ద్వారా అన్ని కూడా ఏమేమి చేర్చాలనే ఒక దాంతో ఉన్నారు.
ఎన్నికలు పోయేటప్పుడు మేనిఫెస్టో ఒక ఎన్నికల ప్రణాళిక, 5 సంవత్సరాల పాటు ఒకవేళ గెలిపిస్తే ఏ విధంగా మిమ్మల్ని పాలించబోతూ ఉన్నామని చెప్పి ఒక ప్రణాళిక తెలియపరచడం జరుగుతుంది. ఆ ప్రణాళికలో మన భవిష్యత్తు, మన జీవితము ఆధారపడి ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఆ ప్రణాళికలో చంద్రబాబు నాయుడు ఫోటో ఉంది, పవన్ కళ్యాణ్ ఫోటో ఉంది, కానీ పెద్ద భాగస్థులైన ప్రధానమంత్రి గారి ఫోటో మాత్రం లేదు. ఎందుకు అనంటే బీజేపీ వాళ్ళు వద్దన్నారు. ప్రణాళిక రిలీజ్ చేసేటప్పుడు ముగ్గురు ఆ ప్రణాళికను పట్టుకుంటే బీజేపీ ప్రతినిధి మాత్రము ముట్టుకొని కూడా ముట్టుకోలేదు.
ఇప్పటికే చేయాలనుకుంటున్న ఎలక్షన్ కోడ్ ఉన్నట్టు వల్ల చిన్న చిన్న సమస్యలు దాదాపు ఒక 50,000, 1,00,000, 2 లక్షలు, 5 లక్షలు లోపు ఖర్చు పెట్టే సమస్యలు కూడా చిన్న చిన్నవి కూడా కొంత గ్రామాల్లో నాయకత్వ లోపాలైతేనేమి, సమన్వయం లేని సందర్భంగా చాలా నిర్వీర్యమై అవుతున్న వాటిని అంతా కూడా జయప్రదం చేసుకొని ముందుకు పోయి పనులు పూర్తి చేయాలని అర్జున్ అమర్నాథ్ నాయకత్వంలో మేమంతా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
అంటే దాని అర్థము ఈ ప్రణాళిక ఏదైతే ఉందో, ఈ కూటమి మేనిఫెస్టో ఏదైతే ఉందో నాకు సంబంధం లేదు అని ప్రధాని చెప్పింది అడుగుతాం. ఒక సామాన్య మానవునికి అర్థం కావాలంటే ఒక ఉమ్మడి కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండగా ఇంట్లో ఉమ్మడి